ఓం నమో వెంకటేశాయ. ఇభకుంభముల మీదకెగిరెడి సింగంబు ముట్టునే కురుచైన మూషికమును నవచూతపత్రముల్ నములుచున్న పికంబు గొరుకునే జిల్లేడు కొనలు నోట అరవిందమకరందమనుభవించెడి తేటి పోవునే పల్లేరు పూల కడకు లలితమైన రసాల ఫలము గోరెడి చిల్కమెసవునే భ్రమతను మెత్తకాయ నిలను నీ కీర్తనలు పాడ నేర్చినతడు పరుల కీర్తనలు పాడునే జరసి చూడ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, సింహం ఏనుగు యొక్క కుంభస్థలాన్ని కొట్టి ఆకలి తీర్చుకుంటుంది తప్ప మూషికం జోలికి ఎందుకు పోతుంది? దీన్నే పరవస్తు చెన్న చెన్నయ్యసూరి గారు చక్కటి మాట చెప్పారు. సింహం గడ్డి మేజునే నిజకర నఖర విదారిత హస్తిమస్త మస్తిష్కమును, అంటే తన యొక్క పంజాను గట్టిగా విసిరికొట్టి ఏనుగు యొక్క తలలో మెదడుని తన గోళ్లతో చీల్చి ఆ యొక్క మెదడును తిని ఆకలి తీర్చుకుంటుందే తప్ప సింహం గడ్డి మేయదు కదా. అదేవిధంగా సింహం ఎలుక జోలికి పోదు కదా. అలాగే నవచూత పత్రములు అంటే లేలేత మామిడి చిగుళ్ళను తినడానికి అలవాటు పడిన కోకిల జిల్లేడు చిగుళ్ళను తింటుందా? అలాగే చక్కటి పువ్వులోని తేనెను తాగే తుమ్మెద మీకు ఎక్కడైనా పల్లేరు పువ్వుల జోలికి పోతుందా? పోదు కదా. అదేవిధంగా చిలుక చక్కగా బాగా పండిన మామిడి పండునే కొడుతుంది తప్ప ఉమ్మెత్తకాయ జోలికి ఎందుకు పోతుందండి? ఆ విధంగా నీ యొక్క పద్యాలు కీర్తనలు పాడటానికి అలవాటు పడిన ఎవరైనా సరే ఇతర కీర్తనలు పాడగలరా? పాడడానికి కూడా మనసుకి బుద్ధిలోకి ఆ తలంపు రాదు. ఈ విధమైన మహత్తరమైన పద్యాలు కొందరికి సోదిపాటల్లా అనిపిస్తే మరికొందరికి సూది మొనల్లా గుచ్చుకుని బుద్ధి ప్రచోదనమై జ్ఞాన సాధనమై ముక్తికి సోపానమవుతుంది. ఓం శ్రీ వీర జ్వాల సాలగ్రామ యోగానంద లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః. స్వస్తి.